మీరు కూడా రిలేషన్లో ఉన్నట్టయితే మీ గర్ల్ ఫ్రెండ్ లేదా బాయ్ ఫ్రెండ్తో ప్రైవేట్ వీడియోలు లేదా ఫోటోలు తీసుకుంటూ ఉంటే ఈ కథ తప్పకుండా మీరు వినాలి. ఎందుకంటే ఈ వీడియోలు ఒక్కసారిగా మీ జీవితాన్ని నాశనం చేయగలవు. ఇలాంటి ఒక నిజమైన ఘటన ఢిల్లీలోని బీహార్ ప్రాంతంలో జరిగింది. ప్రైవేట్ వీడియోలతో ప్రారంభమైన ఈ కేసు చివరికి ఒక హత్యతో ముగిసింది. హంతకులు ఈ హత్యను నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ రేంజ్లో ప్లాన్ చేశారు. ఈ కేసు సాల్వ్ చేయడానికి ఢిల్లీ పోలీసులకు 2 వారాలు పట్టాయి. మరి ఒక హర్రర్ మూవీ కన్నా ఘోరంగా ఉన్న ఈ కథను మొదలు పెడదాం. Welcome back guys, మీరు చూస్తున్నారు Crime Waves. ఈ కథ 2 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. తన గ్రామాన్ని వదిలి 32 ఏళ్ల రమకేష్ అనే యువకుడు ఢిల్లీ బీహార్ ప్రాంతానికి వచ్చి యూపీఎస్సీ కోసం సిద్ధమవుతున్నాడు. అదే ప్రాంతంలో 20 ఏళ్ల అమృత చౌహాన్ అనే అమ్మాయి కూడా ఫారెన్సిక్ స్టడీ కోసం ఢిల్లీకి వచ్చింది. వీరిద్దరు కలుసుకున్నారు. మొదట స్నేహం, తర్వాత ఆ స్నేహం ప్రేమగా మారింది. కొంతకాలం తర్వాత ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్ మొదలుపెట్టారు. ఇద్దరు ప్రేమతో జీవిస్తూ తమ జీవితాన్ని కొనసాగించారు. ఆ 2 సంవత్సరాల సమయంలో వీరిద్దరు చాలా ప్రైవేట్ ఫొటోస్, వీడియోస్ తీసుకున్నారు. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్లో ఉన్న దృశ్యాలు కూడా చాలా ఉన్నాయి. ఇవే తర్వాత వారి జీవితాన్ని మార్చేశాయి. కొద్ది నెలల తర్వాత ఒక చిన్న విషయంపై గొడవ జరిగింది. ఆ కారణంతో వీళ్ళిద్దరూ విడిపోయారు. బయటికి చూస్తే ఇదొక సాధారణ బ్రేకప్ లాగా అనిపిస్తుంది. కానీ తర్వాత జరిగినది హర్రర్ సినిమా కంటే భయంకరంగా ఉంది. ఒకరోజు న్యూస్లో ఢిల్లీ బీహార్ ప్రాంతంలోని ఒక ఇంట్లో సిలిండర్ పేలుడు జరిగిందని, అగ్ని ప్రమాదం సంభవించి ఇల్లు అంతా కాలిపోయి లోపల ఉన్న ఒక వ్యక్తి మరణించాడని వచ్చింది. ఫైర్ సిబ్బంది వచ్చి పరిశీలించింది. మొదట ఇది ఒక యాక్సిడెంట్ అనుకున్నారు. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది ఒక సాధారణ ప్రమాదం కాదు. ఈ ప్రమాదంలో మృతి చెందింది మరెవరో కాదు, 32 ఏళ్ల రమకేష్, యూపీఎస్సీ అభ్యర్థి. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి విచారణ ప్రారంభించారు. మొదట ఇది సిలిండర్ పేలుడు అనుకున్న ఫోరెన్సిక్ టీం అక్కడికి వచ్చి చూసినప్పుడు విషయం వేరుగా అనిపించింది. తలుపులు లోపల నుంచి లాక్ అయి ఉన్నాయి. ఎక్కడ ఫింగర్ ప్రింట్స్ లేవు. క్రిమినల్ ఎలాంటి సాక్ష్యాలు వదలలేదు. ఇది ఖచ్చితంగా ప్రీప్లాన్డ్ మర్డర్ అని పోలీసులు నిర్ధారించారు. ఒక వారం దర్యాప్తు తర్వాత కూడా పోలీసులకు ఆధారాలు దొరకలేదు. అప్పుడే వాళ్ళకి ఇంటి వెనుక ఉన్న ఒక సీసీటీవీ ఫుటేజ్ లభించింది. ఆ ఫుటేజ్లో రాత్రి సమయంలో ఒక వ్యక్తి మాస్క్ మరియు హూడీ ధరించి బయటకు వెళ్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఒక అమ్మాయి కూడా నల్లటి దుస్తులు ధరించి ముఖం కప్పుకొని బయటకు వస్తుంది. వారి బాడీ లాంగ్వేజ్ మరియు సీసీటీవీ ఫుటేజ్తో పోలీసులు అంచనా వేశారు. ఆ అమ్మాయి మరెవరో కాదు, అమృత చౌహానే. పోలీసులు ఆమె ఫోన్ లొకేషన్ ట్రాక్ చేశారు. దాంతో ఆమె సంఘటన సమయంలో అక్కడే ఉందని తేలింది. పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. మొదట ఆమె హత్య అంగీకరించలేదు. కానీ సాక్ష్యాలు చూపించిన తర్వాత చివరికి ఏడుస్తూ ఒప్పుకుంది. అవును సార్, ఈ హత్య నేనే చేశాను. నా కొత్త బాయ్ ఫ్రెండ్ సుమిత్ మరియు అతని స్నేహితుడు సందీప్ నాకు సహాయం చేశారని చెప్పింది. సుమిత్ వృత్తిగా గ్యాస్ సిలిండర్ పనులు చేసే వ్యక్తి. ఈ ముగ్గురు కలిసి ఈ హత్యను ప్లాన్ చేశారు.
పోలీసులు నువ్వు ఈ హత్య ఎందుకు చేశావని అడగ్గా, మేము లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు రమకేష్ మా ప్రైవేట్ వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాడు. తర్వాత వాటిని చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించాడు. నాతో మళ్ళీ రిలేషన్లోకి రావాలని ఒత్తిడి చేశాడు. లేకపోతే ఈ వీడియోస్ను లీక్ చేస్తారని బెదిరించాడు. ఈ బ్లాక్మెయిలింగ్తో విసిగి భయంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పింది. ఫోరెన్సిక్ స్టూడెంట్ కావడంతో పోలీసులు ఎలా కేసు హ్యాండిల్ చేస్తారో ఆమెకు ముందే తెలుసు. అందుకే క్రైమ్ చేసేటప్పుడు గ్లౌస్ ధరించింది. ఏ ఫింగర్ ప్రింట్స్ కూడా లేకుండా చూసుకుంది. అక్టోబర్ 6వ తేదీ రాత్రి 1:30 ముగ్గురు రమకేష్ ఇంటికి వెళ్లారు. తనని వీడియోస్ డిలీట్ చేయమని అడిగారు. రమకేష్ వీడియోలు డిలీట్ చేయడానికి నిరాకరించాడు. కోపంతో వాళ్ళు రమకేష్ను కొట్టారు. రమకేష్ స్పృహ తప్పి పడిపోయాడు. సుమిత్ గ్యాస్ సిలిండర్ లీక్ చేశాడు. ముగ్గురు కిటికీ ద్వారా బయటికి వచ్చి దాన్ని లోపల నుంచి లాక్ చేశారు. బయటికి వస్తున్నప్పుడు అన్ని ఆధారాలు తుడిచేశారు. సెట్ చేసిన విధంగా 20 నిమిషాల తర్వాత సిలిండర్ పేలింది. చుట్టుపక్కల వాళ్ళు కూడా గ్యాస్ సిలిండర్ పేలింది అనుకున్నారు. కానీ లోపల ఒక పకడ్బందీ హత్య జరిగిందని వారికి తెలియదు.
जी ये तो हमने सोचा ही नहीं था ये होना है। हम तो समझा आवारा कई लड़के हैं, लड़कियों के पीछे घूम रहे होंगे। मैं यहाँ बैठा था।
చివరికి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఫోన్ లొకేషన్ వల్ల వీళ్ళు ముగ్గురు పోలీసులకు దొరికారు. మన ప్రైవేట్ జీవితంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ కథ మనకు నేర్పిస్తుంది. నమ్మకం అనే పేరుతో ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. మీ ఫొటోస్ మరియు వీడియోస్ ఎవరితోనైనా పంచుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మొబైల్లో తీసిన ఫోటో మరియు వీడియో మొబైల్ని ఎన్నిసార్లు ఫార్మాట్ చేసినా మళ్ళీ దాన్ని రికవర్ చేయొచ్చు. ఇంకో క్రైమ్ కథతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.